హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరికీ కూడా ఎంతగానో యూజ్ అయ్యే మంచి టిప్ అయితే చెప్పబోతున్నాను. సో ఇది All purpose cleaning powder అనమాట. సో మనం ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా మంచిగా న్యాచురల్గా చేతులు పాడవకుండా బాగుండేలాగా ఇదనమాట. ఇంతకుముందు నన్ను ఒక సబ్స్క్రైబర్ అడిగారు, పీతాంబరి పౌడర్ ఎక్కువ కాస్ట్ అవుతుంది, సో ఇంట్లో ఉండే వాటితో ఏదైనా ఈజీగా చేసుకునేలాగా మనకి చేతులు పాడవకుండా ఉండేలాగా ఏదైనా న్యాచురల్గా చేసి చూపెట్టండి అని చెప్పి అడిగారు. సో దానికోసం అయితే నాకు ఇంకా ఇది కరెక్ట్ అని చెప్పి వీడియో పెడుతున్నాను. సో నేను యూజ్ చేశాను, బాగుంది కాబట్టి మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్లో ఇలాంటి యూస్ఫుల్ tips అండ్ ideas చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. సో ఇంకా మన దాంట్లో రీయూజెస్ వీడియోస్, క్రాఫ్ట్ వీడియోస్ చాలా ఉన్నాయి. ఇదైతే ఇప్పుడు ఈ పౌడర్ అయితే మనకి మల్టీపర్పస్ యూజ్ అవుతుందన్నమాట. అంటే మనం ఇంట్లో రెగ్యులర్గా గిన్నెలు తోముకునే దానికైనా, దీపాలు తోముకునే దానికైనా, ఇత్తడి, రాగి వస్తువులు, గాజు ఐటమ్స్ ఎలాంటి వాటివైనా కూడా చాలా ఈజీగా సింపుల్గా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఇది ఎట్లా క్లీన్ అవుతుంది అనేది ఫస్ట్ ఒకసారి మీరు చూడండి, దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది. సో ఇదైతే నాకు లైట్గా ఆరెంజ్ కలర్ వచ్చింది. ఈ కలర్ రావడానికి కూడా రీజన్ ఏంటనేది మీకు చూపిస్తాను. సో దీంట్లో ఎక్కువగా మనము అన్నీ కూడా ఇంట్లో అన్నీ వాడుకునే ఐటమ్సే ఉంటాయి, వేరే ఎక్కువగా కెమికల్స్ ఏమీ ఉండవు. సో న్యాచురల్గా ఉంటాయి అన్నమాట. మామూలుగా పీతాంబరి వాడితే చాలా వరకు ఎవరికి పడదు. నాకైతే చేతులంతా కూడా డ్యామేజ్ అవుతూ ఉంటాయి, మొత్తం కోసుకుపోయినట్టు అవుతాయి. సో నేను ఎప్పుడు కూడా పీతాంబరి వాడను. ఇంకా ఇక్కడ చూడండి, మీకు అన్ని రకాలుగా చూపించాలనేసి ఇత్తడి, రాగి, అలాగే మట్టి ప్రమిదలు, స్టీల్ ఐటమ్స్ కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే నార్మల్గా మనం గిన్నెలు తోముకునే స్క్రబ్బర్తోనే ఈ పౌడర్ని ఇలాగా చేస్తున్నాను చూడండి. దీంట్లో యూజ్ చేసిన ఐటెం వల్ల దీన్ని ఎల్లో కలర్ వస్తుందన్నమాట. ఫస్ట్ మనం అన్నిటికీ కూడా మొత్తం ఇలాగా పౌడర్ అంతా కూడా అంటేలాగా కొంచెం రఫ్ చేసినట్టుగా పెట్టేసేయాలి. ఆ తర్వాత మన నార్మల్గా గట్టిగా రుద్దితే వచ్చేస్తుంది అనమాట. దీంట్లో కెమికల్స్ ఉండవు కాబట్టి వెంటనే అలా వేయగానే ఇలాగా కలర్ చేంజ్ అవ్వడం ఇలాంటిది అయితే ఉండదు. కొంచెం స్క్రబ్బింగ్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే ఇది చాలా రోజుల నుంచి ఇలాగే ఉండిపోయిన మురికంతా ఒక్కసారి క్లీన్ అవ్వాలంటే టైం పడుతుంది. చూడండి, ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నట్లుగా జస్ట్ స్క్రబ్బర్తో రుద్దాలన్నమాట. మరీ ఓవర్గా రుద్దాలని కూడా కాదు, స్క్రబ్బర్తో రుద్దాలి. ఇక్కడ చూడండి, ఈ దీపం అయితే సుమారుగా 2-3 నెలల నుంచి అలాగే ఉండింది, బయట ఉండింది అనమాట. సో దాన్ని క్లీన్ చేసి చూపిద్దాం, ఎంత బాగా క్లీన్ అవుతుందో మీకు అర్థమవుద్దనేసి ఈ దీపాన్ని తీసుకున్నాను. చూడండి, ఇక్కడ ఇదైతే ఆయిల్ జిడ్డు, నీళ్లు పడి ఎండకి ఎండి ఇలా ఉండిందనమాట.
ఇలా ఉన్న దీపమైనా సరే జస్ట్ పౌడర్తో స్క్రబ్బింగ్ చేస్తే ఒకసారి చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో. సో ఇవి మనము ఇత్తడి, రాగి, స్టీలు, గాజు ఎలాంటి ఐటమ్స్ అయినా సరే చాలా సింపుల్గా క్లీన్ చేసేసుకోవచ్చు. మనకి ఎటువంటి హ్యాండ్స్ పాడవవు, మనకి ఖర్చు కూడా చాలా తక్కువలో అయిపోతుంది అనమాట. అన్నీ మనము ఇంట్లో ఉండే ఐటమ్సే యూజ్ చేస్తున్నాము. అది ఎలా తయారు చేసుకోవాలనేది నేను లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి. ఇక్కడ చూడండి, ఇదైతే ఇత్తడి కదా. సో అన్నిటికీ నేను ఫస్ట్ చెప్పాను కదా, మొత్తం ఒకసారి అప్లై చేసేసి తర్వాత రుద్దేసుకోవాలని. ఫస్ట్ పౌడర్తో ఇలా అప్లై చేసిన తర్వాత లాస్ట్లో ఒకసారి గట్టిగా రుద్దారంటే అయిపోతుంది అనమాట. ఎన్ని రోజుల నుంచి ఇలాగా మాగిపోయిన జిడ్డు అయినా సరే, లేదంటే మనము ఎక్కువగా క్లీన్ చేయకుండా అప్పటికప్పుడు క్లీన్ చేసేసి పెట్టుకుంటాం కదా, అవి ఎక్కువ రోజులు అట్లనే ఉండడం వల్ల చాలా నల్లగా అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు సేమ్ సిచ్యువేషన్ అదే ఉందన్నమాట. పీతాంబరి పౌడర్తో నాకు చేతులు పాడవుతాయి అనేసి నేనైతే అవి యూజ్ చేయను. జస్ట్ విమ్ లిక్విడ్తో యూజ్ చేస్తే అదేంటంటే ఇంత నీట్గా రావన్నమాట, అంతా మనకి ఒరిజినల్ కలర్లోకి రావు, ఆ నలుపుదనం అట్లనే ఉండిపోతుంది. కాకపోతే ఏంటంటే ఆ జిడ్డు లేకుండా క్లీన్ అయిపోతాయి అనమాట. ఇంకా చేసేది ఏం లేక అట్లనే వాడుకుంటూ ఉండేదాన్ని. కానీ ఈ పౌడర్ తెచ్చాక మాత్రం చేతులు పాడవకుండా మనకి ఎటువంటి హార్మ్ఫుల్గా కెమికల్స్ లేవు కాబట్టి సో నీట్గా పోతుందనమాట. మనకి ఒరిజినల్ కలర్ అంతా కూడా వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, నేను స్టీల్ ఐటమ్ కూడా క్లీన్ చేసి చూపిస్తున్నాను. ఎంత షైనీ షైనీగా వస్తాయో, తలతలగా వస్తాయి. మనం దేవుడి సామాను తోముకునేటప్పుడు ఇలా యూజ్ చేసుకుంటూ ఉంటాం కదా, సపరేట్గా పక్కన పెట్టేసుకొని. సో దానికైతే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. మీరు ఏదైనా గాజు బాటిల్లో వేసి స్టోర్ చేసుకున్నారు, గాజు బాటిల్ కాకపోయినా ఏదైనా వాటర్ తగలని చోట పెట్టుకున్నారు అంటే కనుక మూత ఉండేది పెట్టుకుంటే నెలల తరబడి వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ చూడండి, నేను స్టీల్ గిన్నెని కూడా క్లీన్ చేసి చూపెట్టాను కదా, ఇక్కడ అంతా షైనీగా ఉంది చూడండి. జస్ట్ దాంతో పౌడర్తో ఒకసారి ఇలా క్లీన్ చేసేసాను. ఇక్కడ ఇత్తడి, రాగి రెండు కూడా చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్గా వచ్చేసాయో. ఇవైతే చాలా రోజుల నుంచి అట్లా నల్లగా ఉండిపోయాయి అనమాట. అంటే విమ్ లిక్విడ్తో క్లీన్ చేస్తే మొత్తం ఇట్లా నీట్గా రావు, జస్ట్ జిడ్డు పోతుంది. కాకపోతే ఇంకా నాకు ఆ కెమికల్ పడదు కాబట్టి నేను ఎప్పుడు కూడా అది తెచ్చుకోను అనమాట. సో అందువల్ల అవి నల్లగా అలాగే ఉండిపోయాయి, చాలా రోజులు నుండి ఉండిపోయినాయి అయినా సరే ఈ పౌడర్ వేయగానే చూడండి ఎంత నీట్గా వచ్చేసాయి, ఎంత తలతలగా మెరుస్తున్నాయి చూడండి. సో ఈ పౌడర్ అయితే మనకి కెమికల్ లేకుండా నీట్గా చక్కగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు, తయారు చేసేసుకోవచ్చు. మనకి ఎన్ని నెలలైనా కూడా ఇది స్టోర్ ఉంటుంది. సో దీంట్లో వాడేటివన్నీ కూడా మనము ఇంట్లో ఉండేటివి అనమాట. మనం వీటి కోసం స్పెషల్గా కొనకు రావాల్సిన అవసరం లేదు, స్పెషల్గా తెచ్చుకోవాల్సిన అవసరం లేదనమాట. సో ఇది ఎట్లా తయారు చేసుకోవాలనేది నేను చూపిస్తాను, ఒకసారి చూసేయండి. చూసారు కదా, ఇవైతే ఇంత బాగా నీట్గా వచ్చేస్తాయి. సో వీటిని కడిగిన తర్వాత మనము అట్లనే ఆ తడి మీదనే ఆరబెట్టుకోకుండా మంచిగా ఒక కాటన్ క్లాత్తో, అంటే మనం దేవుడి దగ్గర దీపాలు అయితే కనుక క్లాత్ పెట్టుకుంటూ ఉంటాం కదా, సో వాటిని మంచిగా తడిపోయేలాగా తుడిచిపెట్టుకుంటే మళ్ళీ మరకలు అవ్వవు అనమాట. లేదు అట్లనే తడి మీద పెడితే మీరు ఎంత నీట్గా క్లీన్ చేసినా ఏ లిక్విడ్తో క్లీన్ చేసినా, ఏ స్క్రబ్బర్తో క్లీన్ చేసినా సరే మళ్ళీ అక్కడక్కడ వాటర్ తగిలిన చోట మరకలు అనేవి వస్తూ ఉంటాయి. ఏవైనా సరే దీపాలు కడిగి పెట్టుకున్నప్పుడు ఒకసారి ఇలా తుడిచిపెట్టుకుంటే ఇంకా మళ్ళీ అవి ఈజీగా మరకలు పడే ఛాన్సెస్ ఉండవన్నమాట. సో ఇట్లా స్టోర్ చేసుకోండి. స్టోర్ చేసుకునేటప్పుడు ఇట్లా నీట్గా స్టోర్ చేసేసుకోండి. ఇంకా చూసారు కదా, ఫైనల్గా అయితే వీటి లుక్ ఇలా వచ్చేసింది. ముందు ఉన్న వాటికి ఇప్పుడున్న వాటికి మీరు డిఫరెన్స్ గమనించవచ్చు. ఇంకా ఇప్పుడైతే మనము ఆ పౌడర్ ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఇక్కడైతే నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను అన్నమాట. సో దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే. సో గోధుమ పిండి ఎక్కువ క్వాంటిటీ తీసుకొని దీనిలో మనము ఇంకా మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసేసుకోవాలి. నేను అంతా కూడా ఈ కప్పుతో మెజర్ చేసి చూపిస్తాను, చూసేయండి. ఇంకా ఫస్ట్ ఒక కప్పు వేసుకున్నాం కదా, తర్వాత పావు కప్పు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఏదైనా పర్వాలేదు, కాకపోతే మెత్తడి సాల్ట్ అయితే దీంట్లో ఈజీగా కలిసిపోతుంది. సో తర్వాత దీంట్లోకి అదే పావు కప్పు బేకింగ్ సోడా వేసాను, అంటే మనం వంటలో వేసుకునేది. అలాగే పావు కప్పు సర్ఫ్ వేసాను. సో ఇక్కడ సర్ఫ్ అనేది ఏదైనా తీసుకోవచ్చు, ఇదే తీసుకోవాలి అదే తీసుకోవాలని ఏం లేదు. మనం బట్టలకి వాష్ చేసుకునే సర్ఫ్ తీసుకోవచ్చు. అలాగే బేకింగ్ సోడా అంటే మనం వంట సోడా ఇంట్లో వాడుకుంటూ ఉంటాం కదా, అది తీసుకోవచ్చు. సాల్ట్ కూడా నార్మల్ సాల్ట్ తీసుకున్నాను. ఇక్కడ ఇంకా లాస్ట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇది నిమ్మప్పు, అంటే లెమన్ సాల్ట్ అంటాం కదా. సో నేనైతే ఇది వేస్తున్నాను. మీ దగ్గర సిట్రిక్ యాసిడ్ అవైలబుల్ ఉంటే అదైనా వేసుకోవచ్చు, ఇదైనా అదైనా ఏదైనా కూడా సేమ్ రిజల్ట్స్ ఉంటాయి. సో నా దగ్గర ఇది అవైలబుల్ ఉంది కాబట్టి నేను ఇది వేశాను. ఒకవేళ మీ దగ్గర సిట్రిక్ యాసిడ్ ఉంటే కనుక మీరు అది వేసేసుకొని ప్రిపేర్ చేసుకోండి. చూడండి, ఇక్కడ వేసుకున్నాం కదా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా, అన్నీ పావు కప్ తీసుకున్నాను, గోధుమ పిండి ఒకటి మాత్రం 1 కప్ తీసుకున్నాను. సో ఇవన్నీ ఒకసారి ఇలాగా మిక్స్ చేసేసుకోండి. తర్వాత దీనిని మీరు రెగ్యులర్గా యూజ్ చేసుకునే మిక్సీ జార్స్ ఉంటాయి కదా, సో దాంట్లో ఒక జార్ తీసుకొని ఈ పౌడర్ అంతా కూడా దాంట్లో వేసేసుకోండి. ఇదేంటంటే ఇక్కడ నేను లెమన్ సాల్ట్ వేసాను కదా, అది కొంచెం క్రిస్టల్గా ఉంటుంది. సో మొత్తం పౌడర్ అంతా బాగా మిక్స్ అవ్వాలంటే ఒకసారి మిక్సీ వేసుకోవాలి. తర్వాత దీనికి కొంచెం కలర్ ఇవ్వడం కోసం నేను ఇక్కడ ఆరెంజ్ వేస్తున్నాను. మీ దగ్గర రెడ్ కలర్ వచ్చి ఉంటే కనుక రెడ్ కలర్ వేసేసుకోండి. అదేంటంటే మంచి పింక్ లాగా వస్తుంది అనమాట. అంటే మనకి పీతాంబరి పౌడర్ ఏ కలర్లో అయితే ఉంటుందో ఆ కలర్ వస్తుంది. కొంచెం రెడ్ కలర్లో వాటర్ యాడ్ చేసి వేసుకున్నారంటే మీరు దీనిని పర్ఫెక్ట్గా మిక్సీ వేసినప్పుడు అది పింక్ కలర్లోకి వచ్చేస్తుంది అనమాట. ఇంకా మీకు పీతాంబరి పౌడరా ఇది నార్మల్గా మీరు ఇంట్లో చేసుకున్న పౌడర్ అనే డిఫరెన్సే కనిపించదు అనమాట. సేమ్ యాజ్ it is అలాగే ఉంటుంది. ఇక్కడ నేను తీసుకుంది ఏంటంటే ఆరెంజ్ కాబట్టి ఇది లైట్ ఆరెంజ్ కలర్లో కనిపిస్తుంది. సో నేను వాటర్తో తడపకుండా డైరెక్ట్ పౌడర్ని వేశాను. చూడండి, ఇక్కడ ఇలాగ బాగా ఫైన్గా మిక్సీ వేసుకున్న తర్వాత బౌల్లోకి తీసుకుంటున్నాను. మీరు ఏదైనా మంచిగా మూత ఉండే బాక్స్ కానీ లేదంటే ఏదైనా బాటిల్ కానీ ఇలా ఉంటే మీరు దాంట్లో స్టోర్ చేసేసుకోండి. ఇది ఖచ్చితంగా ఒక నెల రోజులైతే వస్తుంది. అంటే మనం 4-5 సార్లు వారానికి ఒకసారి దీపాలు తోముకున్నా కూడా మనకు నెల రోజులైతే ఈజీగా వస్తుంది అన్నమాట. ఇలా ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నామనంటే ఎటువంటి కెమికల్స్ లేకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మీరు చూసారు కదా ఎంత బాగా దీపాలు క్లీన్ అయ్యాయో. మరి వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఎలా ఉందనేది కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా చూసారు కదా, ఇంట్లోనే ఈజీగా All purpose cleaning powder అనమాట. ఓకే అండి, thank you for watching.